శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని సంగ్రహ రూపం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని సమగ్ర రూపం. మనం బాలాజీ అని పిలుస్తాం, తిరుమలవాస అంటాం, ఏడుకొండలవాడ అంటాం, వెంకటేశ అంటాం. వివిధ పేర్లతో వివిధ నామాలతో ఆ తెలుగువారి ఇలవేల్పును మనం ఆరాధిస్తాం, పూజిస్తాం. ప్రతి ఒక్కరి ఇంట్లో వెంకటేశ్వరుని ఫోటో ఉంటుంది, రూపం ఉంటుంది, విగ్రహం ఉంటుంది, నామం ఉంటుంది. అలాగే మనలో చాలామందికి వెంకటేశ్వరరావు అని, బాలాజీ అని, ఇలా ఏడుకొండలు అని చెప్పి ఇలా నామాలు కూడా పేర్లు కూడా పెట్టుకుంటాం. మనకి ఇష్టదైవం శ్రీ వెంకటేశ్వరుడు. మనందరికీ కూడా ఇష్టదైవం. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున ఇష్టదైవంగా ఆ సమ్మోహన రూపుని మనం ప్రార్థిస్తాం, వేడుకుంటాం. తిరుమల కాలిబాటన వెళ్తాం. తిరుమలకు మార్గాలు కూడా చాలా ఉన్నాయి, వాహన మార్గాలు, అన్ని మార్గాలు. తిరుపతికి ప్రత్యేకత ఉంది. మరి వెంకటేశ్వరుని విగ్రహానికి సంబంధించి, శ్రీ వెంకటేశ్వరుని మూల విరాట్టుకు సంబంధించి ఇంకొక పేరుందండి. దాని పేరు ధ్రువబేరము. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు. తెలిసినప్పటికీ ఒకసారి మళ్ళీ ఆకలింపు చేసుకుంటారని, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఆసక్తికరమైన అంశంగా చెప్తున్నాను. ధ్రువబేరము ఒక్కసారి ఆలకిద్దామండి. తిరుమల ప్రధానాలయంలో నిత్యం లక్షలాది మంది భక్తి ప్రపత్తులతో దర్శించుకునే మూల విరాట్టును ధ్రువబేరము అని కూడా పిలుస్తుంటారు. ధ్రువ అంటే స్థిరంగా ఉండేది అని అర్థము. మరి ధ్రువబేరము అంటే నేలలో స్తంభం పాతుకున్నట్లుగా స్థిరంగా ఉండే విగ్రహమూర్తి అని మరో అర్థం.
ఈ మూర్తి స్వయంభూమూర్తి, అంటే స్వయంగా వెలిసినది, ఎవరూ చెక్కి ప్రతిష్ఠించలేదు. ఇది భక్తుల ప్రగాఢ విశ్వాసం, అనాది నుంచి వస్తున్నటువంటి నమ్మకం. మరి మూల విరాట్టు అయిన ధ్రువ బేరానికి తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలు అర్ధరాత్రి ఏకాంత సేవ వరకు రోజంతా ఆరాధనలు జరుగుతాయి. ఈ మూల విరాట్టు సాలగ్రామమూర్తి. మరి మూలమూర్తి శిరస్సు నుండి పాదం వరకు 8 అడుగుల ఎత్తులో ఉంటుంది. మరి వీరస్థానక పద్ధతిలో నిలబడి ఉన్న మూల విరాట్టు పక్కన శ్రీదేవి, భూదేవి విగ్రహాలు ఉండవండి. నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుమలేశుని దివ్యమంగళ దర్శనం కోసం ఎదురు చూస్తారు కనుక ఈ మూల విరాట్టును, అంటే ఈ ధ్రువబేరం అనేదాన్ని దర్శించుకోవటానికి 2 క్షణాల కంటే సమయాన్ని కేటాయించలేరు. ఎందుకంటే కోట్లాది మంది భక్తులు ఉంటారు, లక్షలాది మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. స్వామిని తన్మయత్వంతో దర్శించుకోవాలని, కళ్ళారా చూడాలని చెప్పి. మరి 18 అంగుళాలున్న పద్మాకారం వేదికపై స్వామివారు నిలుచుని ఉంటారు. గురువారం సాయంకాలం మరియు శుక్రవారం నాడు తప్ప ఇతర రోజులలో ఈ వేదిక, స్వామివారి పాదాలు తులసి దళాలతో కప్పబడి ఉంటాయి. ఇది గమనిస్తే తెలుస్తుందండి. అలాగే ఈ ధ్రువబేరం చక్కని ముఖ కవళికలతో వెలసి ఉంటుంది. ముక్కు మరీ ఎత్తు కాదు, చప్పిడి కాదు. కన్నులు స్పష్టంగా అమరి ఉంటాయి. నుదుటిపై రేఖారూపంగా ఏర్పడిన నామం ఉంటుందండి. నిత్యం పచ్చకర్పూరంతో పెట్టిన నామం కన్నులను కొంత భాగం కప్పివేస్తుంది. నామం రూపం, సైజు వంటి వివరాలు వైఖానస ఆగమంలో చెప్పిన విధంగా ఖచ్చితంగా పాటిస్తారండి. స్వామివారి శిరస్సుపై అంటే నుదుటి పైభాగం వరకు కిరీటం ఉంటుంది. అయినా జటాజూటం భుజాలపై పడుతూ ఉంటుంది. ఆయన జటాజూటం భుజాలపై పడుతూ ఉంటుందండి. మరి ఖచ్చితమైన కొలతలు తీసుకుంటే, ఖచ్చితమైన కొలతలు తీసుకొనబడనప్పటికీ స్వామివారి ఛాతి వెడల్పు సుమారు 36 నుంచి 40 అంగుళాల మధ్య సైజులోను, నడుము భాగం వెడల్పు 24 నుంచి 27 అంగుళాల సైజులోనూ ఉంటుందని ఇక్కడ విజ్ఞుల అంచనా. స్వామివారి నడుము పైభాగం ఆచ్ఛాదనారహితంగా ఉంటుంది. స్వామివారి నడుము పైభాగం ఆచ్ఛాదనారహితంగా ఉంటుందండి. ఆయన వక్షస్థలం కుడి భాగాన శ్రీ లక్ష్మీదేవి రూపం ఉంది. స్వామివారు చతుర్భుజములను కలిగి ఉన్నారు. మరి పైకెత్తిన కుడి చేతిలోనున్న సుదర్శన చక్రము, ఎడమ చేతిలోనున్న పాంచజన్య శంఖము విగ్రహంలో భాగాలు కావండి. అదనంగా స్వామివారి చేతులలో ఉంచిన అలంకారాయుధాలు దిగువనున్న రెండు చేతులలోనూ కుడి చేయి వరదహస్తము, అంటే అరచేయి భక్తులకు కనిపిస్తూ వరాలను ప్రసాదిస్తున్నట్లుగా ఉంటుందండి. ఎడమ చేయి కట్యావలంబిత ముద్రలో, అంటే నడుము వద్ద మడచిన చెయ్యి, అరచేయి స్వామివారి వైపు ఉంటుంది. ఇది నడుము క్రింద భాగంలో స్వామివారు ధోవతి ధరించి ఉంటారు. ఇక రెండు మొక్కాళ్ళు కొంచెంగా వంగినట్లుగా కనిపిస్తాయి స్వామివారివి. ఎందుకంటే స్వామివారు భక్తుల రక్షణకు నడిచి రావటానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఉంటుంది ఆ రెండు మొక్కాళ్ళు చూస్తూ ఉంటే. మరి స్వామివారి ఆయుధాలను ధరించిన త్రిభంగ రూపంలో ఉండనప్పటికీ స్వామివారి భుజాలపై ధనుర్బాణాల ముద్రలున్నాయండి. మరి స్వామివారికి సంబంధించినటువంటి వివరాలు ఇవి. వీటికి సంబంధించి గొప్ప గొప్ప వక్తలు, ఆధ్యాత్మికవేత్తలు, చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావులు ఎందరెందరో వర్ణించారు. ఎందరెందరో తమ కావ్యాలలో పద్యాల రూపేణ, తర్వాత గద్య రూపంలో, సాహిత్య రూపేణ వర్ణిస్తూనే ఉన్నారు, వర్ణించే ఉంచారు. ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచి కాదు, అనాది నుంచి వర్ణించి ఉంచారు. అదే మళ్ళీ మనం ఈ రోజున ప్రస్ఫుటీకరించుచు ప్రస్తుతిస్తూ చెప్పుకున్నాం మనం. మరి స్వామివారికి సంబంధించిన వివరాలు అందజేసిన వారు ఒక అజ్ఞాత భక్తుడు, పేరు చెప్పకుండా మాకు వాట్సప్ పంపించారు. ఆ మహానుభావుడికి చేతులెత్తి దండం పెడుతున్నాను. నాకు చదివే అదృష్టం, నాకు చదివే యోగం ఇది, మీరు వినే యోగం మీకు. నాకు ఆ వెంకటేశ్వర స్వామి మనందరికీ కూడా కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు కలిగించాడని, ఒక భగవద్ అనుగ్రహంగా మనకు లభించిందని భావిస్తున్నాను. తప్పనిసరిగా ఈ ఆడియో ఆలకిస్తారని చెప్పి నా భావన. ఓం నమో వెంకటేశ. స్వస్తి. భవదీయుడు Naarumanchi.